హాయ్ అండి. ఈరోజు ఒక మాట చెప్తున్నాను. చాలామంది మీకు తెలిసే ఉంటుంది, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పే ఉంటారు. ఇప్పుడు ఎనిమిదో తారీఖు నుంచి పితృపక్షాలు నడుస్తున్నాయి, ఇరవై రెండో తారీఖు వరకు. అయితే ఇరవై రెండు నుంచి ఆశ్వీజ మాసం మనకు నవరాత్రులు మొదలు. ఈ పదిహేను రోజులు భగవంతుడికి మనం ఇంట్లో నిత్య దీపారాధన అది చేసుకోవచ్చు, కానీ ప్రత్యేకించి మొక్కులు కానీ సత్యనారాయణ వ్రతం కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాయిదా వేసుకుని ఆశ్వీజ మాసం మొదలైన తర్వాత చేసుకోండి. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో మనం ఏం చేసినా అది పితృదేవతలకే చెందుతుంది. పితృదేవతలకే చెయ్యాలి ఏదైనా. అంటే పెద్దవాళ్ళు లేని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇది పిల్లలకి వర్తించదు. తల్లిదండ్రులు లేని వాళ్ళు వాళ్ళు తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం ఆబ్దికం అవి పెట్టినా ఈ మహాలయ పక్షాలు అంటారు వీటిల్ని. వీటిల్లో బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చుకోవడం, లేకపోతే మీకు తోచిన విధంగా వాళ్ళ పేరుతో వాళ్ళకి భోజనం పెట్టడం అన్నీ అవి చెయ్యాలి. పూజలు పనికిరావు, అంటే ప్రత్యేకించి వ్రతాలు నోములు ఇలాంటివి ఏవి పనికిరావు. ఇది చాలామందికి తెలుసున్న విషయమే, అయినా చెప్తున్నాను నేను, తెలియపరుస్తున్నాను. అంటే పెద్దలకి ఏమైనా చేస్తారని కాదు, పిల్లలు తెలియక ఏదైనా మొక్కులు వ్రతాలు సత్యనారాయణ వ్రతాలు అలాంటివి చేసుకుంటారేమో, అందుకు చెప్పడం అయింది. ఇరవై రెండో తారీఖు నుంచి నవరాత్రులు మొదలు, ఇంకప్పటి నుంచి అన్నీ చేసుకో. తర్వాత కార్తీక మాసం, మార్గశిరం ఇవన్నీను ఈ పదిహేను రోజులే ఇలాగా ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో కృష్ణపక్షం పదిహేను రోజులు మహాలయ పక్షాలు అంటారు, అవి పితృపక్షాలు అన్నమాట. మనం చేసేది పెద్దలకు చెందుతుంది. ఉంటాను.